కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం శ్రీ రంగక్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. స్కంద పురాణమునందు వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. పురంజయుడు కార్తీక వ్రత ఫలితము. అగస్త్య మహర్షి పురంజయుడు కార్తీక వ్రతం ఆచరించిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలని అత్రి మహర్షిని అడిగాడు. అత్రి మహర్షి ఇలా వివరించారు. పురంజయుడు కార్తీక వ్రతం ఆచరించిన తర్వాత అసమాన బలాన్ని పొంది తన శత్రువులందరినీ ఓడించి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. విష్ణు భక్తి వల్ల అతను గొప్ప పరాక్రమశాలి, పవిత్రుడు, సత్యవంతుడు, దానశీలి, భక్తులకు ప్రియుడు అయ్యాడు. అనేక యుద్ధాలలో విజయం సాధించి తన కీర్తిని ప్రపంచమంతటా వ్యాపింపజేశాడు. అయినప్పటికీ అతను తనకు తృప్తిగా అనిపించలేదు. శ్రీహరిని ఎక్కడా, ఎలా పూజించాలి అని ఆలోచిస్తుండగా ఒక అశరీరవాణి అతనికి శ్రీరంగం క్షేత్రానికి వెళ్లి శ్రీరంగనాథస్వామిని దర్శించమని చెప్పింది. పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగం చేరుకున్నాడు. అక్కడ శ్రీరంగనాథస్వామిని దర్శించి భక్తితో స్తోత్రాలు చేశాడు. కార్తీక మాసం మొత్తం అక్కడే గడిపాడు. శ్రీరంగనాథస్వామి అనుగ్రహంతో అతని రాజ్యం సిరిసంపదలతో నిండిపోయింది. అతని ప్రజలు సుఖంగా జీవించారు. పురంజయుడు తన జీవితాంతం ధర్మమార్గంలో నడిచాడు. చివరకు వృద్ధాప్యంలో వానప్రస్థాశ్రమం స్వీకరించి మోక్షం పొందాడు. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా శ్రీరంగక్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. అగస్త్యుడు మరల అత్రిమహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయము పొందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపు అని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి, కుభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులను అందరినీ ఓడించి నిరాటకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్య దీక్షాతత్పరుడు, నిత్యాన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాగవేత్తయే ఉందును. మరియు అనేక శత్రువులను జయించి దశదిశలా తన అఖడ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించినవాడై యుండెను. ఇన్ని ఎలా? అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను.
అయినను తనకు తృప్తిలేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడనగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగం క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటికేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గ మధ్యమున ఉన్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్య నదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యన ఉన్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవళించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణపురుష, హృషికేశ, ద్రౌపదీ మాన సంరక్షక, దీన జన భక్తపోష, ప్రహ్లాదవరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహమాం రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగము నందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరును. పురంజయుడు శ్రీ రంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయురారోగ్యములతో నుండిరి. అయోధ్యా నగరము దృఢతర ప్రాకారములు కలిగి తోరణయంత్ర ద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్యా నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయ శశీలురై అప్రమత్తులై యుండిరి. ఆ నగరమందలి అంగనామనులు హంస గజగామినులు పద్మపత్రాయత లోచనులునై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచపీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి యుండిరి. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదలై ప్రౌఢలై వయో గుణరూప లావణ్య సంపన్నలై సదా మోహన హాసాలంకృత ముఖిశోభితలై యుండిరి. ఆ పట్టణ కులాంగనలు పతిశుశ్రూషా పారాయణలై సద్గుణ అలంకార భూషితలై చిద్విలాస హసోల్లాస పులకాంకిత శరీరలై యుండిరి.
పురంజయుడు శ్రీరంగం క్షేత్రమున కార్తీకమాస వ్రతమాచరించి సతీ సమేతుడై గృహమునకు సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌర జనాదులు మంగళవాద్యతూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమును ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషియై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారమును అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకేగెను. అతడా వానప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతమాచరించుచు క్రమక్రమముగా శరీరముడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్మ్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి మరియు చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మందలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడు అధ్యాయం ఇరవై మూడో రోజు పారాయణము సమాప్తమా.